మా అన్న మా అన్నలు ఎందుకు బట్టలు తీసుకొచ్చినావు?
మా అన్న గురించి ఎందుకంటున్నావు? ఏంది?
మా అన్నలు ఎందుకు బట్టలు తీసుకొచ్చినావు?
హలో బ్రో, మంచిగా మాట్లాడు. అర్థమైందా?
గిట్లుండే అవసరం లేదు. నడుము ఉండాలి స్ట్రైట్, నడుము స్ట్రైట్ గిట్లే ఉంది.
ఏంది ఏ ఏంది ఏంది ఏంది
ఏంది మా చెల్లిని ఎందుకు కొట్టు? నువ్వు మీ మా చెల్లిని కొట్టడానికి. ఆ నువ్వు కాదు, ఎవరివి నువ్వు First?
India Swar one.
ఏంది ఏంది పక్కదానా?
ఆ
ఆ ఏంది
ఏంది ఎందుకు కొడుతున్నావు పిల్లని? ఏమన్నా అన్నదా ఇప్పుడు ఆమె నిన్ను?
నువ్వు అరుసా కుక్కలాగా నేను కొట్టాలి ఇప్పుడు. నువ్వు మంచిగా అరుస్తున్నావు కదా.
ఇంకా నువ్వైతే బర్రెలా అరుస్తున్నావు.
మీరు మీరైతే అది కూడా కాదు కదా. ఛీ.
ఆ ఛీ.
ఏంది మా ఆ ఏంది కొట్టని. So hi guys, welcome to our channel Fun Boys One.
So hi guys, welcome to our channel Fun Boys One.
So ఇవాళ అయితే మేము మా అన్న మీద prank చేస్తున్నాం.
అయితే మన
అదేందో చెప్పు.
తినైతే కళ్ళు తిరిగి పడిపోతుంది అనమాట.
కళ్ళు తిరిగి పడిపోతుంది. కానీ వీడియో తీయొద్దు అన్నాడు. మేము అని తెలియకుండా తీస్తున్నాం.
అందుకే సైలెంట్ గా కిడ్స్ రూమ్ కి అయితే వచ్చినాం. కిడ్స్ రూమ్ కి అయితే వచ్చేసినాము.
ఇదైతే సీక్రెట్ కెమెరా పెట్టినాం.
ఇదైతే సీక్రెట్ కెమెరా, అలా కనిపించదు గైస్
సీక్రెట్ కెమెరా లైట్ ఉంది, ఇది ఒక్కటి కనిపిస్తే అయితే సీక్రెట్ కెమెరా పెట్టి let's get started.
ఉంటది. సో ఇది అయితే కిడ్స్ రూమ్. అందుకే మీకు అయితే అన్ని వీడియోస్ అయితే
ఏయ్! ఆ? ఆ? ఎందుకు తీసు ఎందుకు తీస్తున్నారు వీడియో?
అరే వీడియో
ఆ? ఎందుకు తీస్తున్నారు వీడియో? ఎందుకు తీస్తున్నారు వీడియో?
ఏది వీడియో వీడియో వీడియో
ఆ? వీడియో ఎందుకు తీస్తున్నారు? ఆ? ఆ? వీడియో
టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు పడ్డది.
వీడియో ఎందుకు తీస్తున్నారు? వీడియో ఎందుకు తీస్తున్నారు మీరు?
నన్ను
మీరు అప్పటికే ఎందుకు అవసరం నీకు వీడియోలని? ఆ చెప్పురి.
అదే వీడియోనే ఇస్తుంది.
ఆ? ఏయ్! ఆ?
పక్క ముఖం.
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఏంది?
దెబ్బలు తింటారా? నువ్వు కొడుతున్నావు వీడియో?
ఆపు వీడియో, ఆపు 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 వీడియో ఆపు.
ఏంది వీడియో ఆపరు ఎవరు?
ఎందుకు కొడుతున్నావు వీడియో?
వీడియో ఎవరు ఆపరు?
ఆ?
ఏంది పక్క ముఖం లేరా?
ఎందుకు తీస్తున్నావు? ఏయ్! వీడియో ఎందుకు తీస్తున్నావు? ఆ?
కొడతా.
బుల్లెట్ బండకి చిత్తపాడు గుడు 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 గుడు.
అరే ఏం చేస్తారు?
ఏ పోనీ.
ఏంది?
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు?
ఆ వీడియో వీడియో
వీడియో వీడియో తీసేవాడు వీడియో తీసేయండి.
వీడియో గుర్తుంది, పక్క ముఖం.
ఆ, ఏంది?
ఏ పక్క పక్క ఆపోజిట్.
నువ్వు మీరేంది?
ఈడేంది ఈడేంది ఫస్ట్
మీరేంటి?
మీరేంది?
ఇలా అందరి ఛానల్, ఇది అందరి ఛానల్ కాదు.
అన్న ఛానల్ ఏంది? నన్ను వింటే ఎందుకు తీస్తున్నారు మీరు?
వచ్చి మొత్తం మీద నన్నే కొడుతుండు.
మహారాజు అమ్మ
ఆ, ఎందుకు తీస్తున్నారు మీరు?
మొత్తం మీద
ఆ, ఏంది నా
నన్నే కొడుతుండు. ఏంది?
నువ్వు
అరే ఎందుకు తీస్తున్నారు మీరు అప్పటికే? నా ఎందుకు ఇవ్వలే?
నన్ను ఎందుకు ఊకే కొడుతుండు?
ఎందుకు
వేరే వేరే కొట్టలే.
వీడియో?
పిలవకపోతే ఏమైతుంది? ఏదో
మీరు
గైస్ ఇప్పుడైతే మనైతే
మహారాజు చేస్తున్నావు.
మరి ఫన్ బాయ్స్ అంటే నాదే.
ఏమైనా పిఎం ఆఫ్ ఇండియానా?
ఎందుకు తీస్తున్నావు?
ఎప్పుడు పిలుస్తాను?
ఎందుకు తీస్తున్నావు వీడియో?
ఫన్ బాయ్ పెట్టుకో, ఫన్ బాయ్ పెట్టుకో.
బాయ్స్
బాయ్స్ అంటే ఇన్ని మంది ఉంటారు, ఒక్కరు ఉండరు.
మీరు బాయ్స్ మరి?
మరి మేము ఈ షర్ట్లు ఎందుకు వేసినాం?
అప్పటికే
మరి
మేము ఇవి వేసినాం.
ఎక్కువ ఎక్కువ చేస్తున్నా.
గైస్, ఇప్పుడైతే అదైతే పిచ్చి కుక్క లెక్క కొట్లాడుతుంది గైస్.
Guys, guys,
ఏంటంటా మీది?
ఎప్పుడైనా మనమైతే మధ్యలో దొరికిన గైస్ మనం
guys,
ఎందుకు తీస్తున్నావు?
మనం
guys,
ఆయన
అరే
ఏంది మీరు? ఏంది?
ఎందుకు తీస్తున్నావు, ఎందుకు తీస్తున్నావు వీడియో? అప్పటికైనా ఏంది?
ఆ, ఏంది? ఏంది? మీరేమన్నా మిమ్మల్ని పట్టించుకోవాలి.
అక్కడైనా ఎక్కువ చేస్తున్నావు అప్పటికే.
బండోడా. ఏంది? ఏ
ఉన్నారు. ఎందుకు తీస్తున్నావు వీడియో?
ఆ?
ఎందుకు తీస్తున్నావు?
అది మా ఇష్టం,
ఎందుకు తీస్తున్నావు వీడియో?
మా ఇష్టం, మేము ఏమైనా చేస్తాం.
మా
మా ఇష్టం, మేము చేస్తాం.
ఆ చేసుకోవాలి. కానీ వీడియో మాత్రం తీయకుండా తీయకుండా అర్థమైందా?
తీస్తాం మేము.
అదే మీరు
నువ్వేమైనా పెద్ద మినిస్టర్ అనుకున్నావా?
అరే కొడుతున్నావు మళ్ళీ మంచిగా ఉన్నప్పుడు మంచిగా అర్థమైందా?
మేము ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఏం చేస్తున్నాం?
ఏ పక్క ముఖం
చెల్లెలు ఎందుకు కొడుతున్నారు?
అరే అరే కొట్రా.
Boxing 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 boxing
Boxing boxing boxing boxing boxing ఏంది?
boxing ఏంద్రా?
boxing
boxing ఏంది?
బాక్సింగ్ ఏంది మీ?
నేనాడు
చెయ్యి పెట్టేసి అట్లా కనిపిస్తుంది. నేను ఏమన్నాను మిమ్మల్ని? ఇంతకీ మీరు వచ్చి ఎందుకు కొడుతున్నారు?
ఎందుకు కొడుతున్నావు?
మేము ఏమన్నామని?
ఏంది? అరే వద్దు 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 వద్దు.
ఏ పిచ్చి ముఖం దారా.
ఎందుకు తీస్తున్నారు మీరు వీడియో?
మేము ఏమన్నా అన్నామా మిమ్మల్ని? మేము ఏమన్నా చేస్తాం?
ఇది మా రూమ్, మా ఫోన్ మా ఫోన్ తీసుకొని నాకు తెలియకుండా వీడియో ఇస్తారా మా మీద?
అది ఆ, మేము ఏమన్నా చేస్తాం? నువ్వేంది మధ్యలో?
నువ్వేంది?
నువ్వేంది
వచ్చిందారా?
నువ్వేంది వాళ్ళ పొద్దున మాట్లాడు.
అరే ఏంటన్నా?
ఆ, ఏంది?
ఏమైంది?
ఆ జుట్టు పట్టుకున్నారు సరే.
ఏమైంది?
ఏంది?
ఏంది నువ్వు అంటే కింద పడుకుంటావు ఉన్నట్టులో?
ముఖం దానా.
నువ్వు
చెప్తున్నావు,
ఏంది?
నీకేంద్ర మధ్యలో?
ఏ నడు నడు నడు.
ఫస్ట్
ఏంది?
నా ఇష్టం, నా ఇష్టం.
ఏ ఏమైంది?
ఏంది?
ఫస్ట్ ఆయనే నాకు
ఆ ఏంది? ఆపు ఆపు.
ఏ sunny, sunny నువ్వు నన్ను టార్గెట్ చే-
పక్క ముఖం దానా.
తింటావా?
నేను తినా.
Kavya ఎందుకు? Kavya మంచిగా sunny కూడా నన్ను ఎట్లా కొట్టింది తెలుసా?
వచ్చి ఎట్లా కొడుతుంది? ఆయన కాలు ఆడిస్తుంది, నేను ఆడిస్తున్నా.
కాదు.
ఆయన కాలు ఆడిస్తుండే.
నేను ముట్టుకోను ఇప్పుడు.
ముట్టుకోకు.
మధ్య మధ్య వచ్చి కొడతాను.
వీ- అన్న అప్పుడే వీడియో ఖరాబ్ చేయకండి.
నువ్వు అసలు నా దగ్గరికి రాకు, అర్థమైందా?
sunny నువ్వు కూడా నా దగ్గరకు రాకు.
ఎందుకు? ఏమి ముట్టుకొని
కొడితే
మీరు చేసేవి ఎట్లున్నాయి మరి?
ఆయన ఎట్లా
టార్గెట్ చేసి
కొట్టిండు నాకు తెలుసా ఫస్ట్?
నన్ను కూడా గుద్దుతుంది మీ అన్న.
నేను గుద్దలే, నేను కొట్టినా.
ఎట్లా గుద్దు ఎట్లా కొడుతుంది చెప్పు.
నేను ఒకసారి గుద్దలే.
అన్న ఒక్క నిమిషం అన్న.
వీడియో అన్నాక అందరినీ టార్గెట్ చేయాలి, ఒక్కొక్కరిని కాదు.
నేను అందరిని టార్గెట్ చేసిన.
ఈయన వచ్చి ఎవరిని కొట్టాలని నన్ను వచ్చి కొడుతున్నావు.
దాదా అప్పటి నుంచి చూస్తున్నా, గుడ్డిదాన్ని అనుకుంటా నన్ను.
గుడ్డిదాన్ని నేను.
అక్కడ ఆమె ఎంత నొప్పి అవుతున్నా అరుస్తుంటే కూడా పిచ్చోళ్ళక కొడతావు, అగో మళ్ళా కొడతావు.
నేనేం చేయాలి ఆమె? ఏ పక్క ముఖం దానా.
ఏంటి?
sunny వీడియో వద్దు, sunny వీడియో వద్దు, వీడియో క్యాన్సిల్ చేసి.
ఏ వీడియో ఆపరా పిచ్చి ముఖమోడా.
ఏ వీడియో ఆపేసే. ఫస్ట్ టేప్ ఎందుకు పడేసినావు?
అడిగేమవుతుంది?
మా టేప్ ఎందుకు పడేసినావు?
ఆ మీ టేప్ ఏదో పెట్టుకో అయితే మీ టేబుల్ మీద.
ఎవరు తీయమన్నా నిన్ను? ఎవరు తీయమన్నారు?
అన్న మమ్మీ ఫోన్ చేసి వెళ్ళిపోదాం అన్న. ఇది వీళ్ళు అమ్మో ఉండడం
పోండి.
పక్క ముఖం.
కష్టమే.
అవును, మీ అన్న ఎట్లా కొడుతూ నీకు తెలియదు ఇంకా.
ఏంది?
మరి మీ అన్న ఎట్లా కొడుతుంది నీకు కూడా తెలియదు.
బక్క ముఖం దానా.
ఇట్లా ఇట్లా తన్నుడేంటి అసలు?
ఆ, మరి మీ అన్న ఇట్లా ఎందుకు కొట్టాడమ్మంట?
మేము కడుపులు ఎందుకు గుద్దుతున్నావు?
మీ అన్న గుర్తుంది.
వేస్ట్. సారీ. ఏంది నువ్వు ఓవర్ యాక్షన్ ఏంది?
నువ్వేంది? ఆ ఏంది మూతి వల్ల కొడతా.
ఓయ్ వేస్ట్ దానా, పెద్ద గింత కొట్టుకున్నావు కానీ ఇంతున్నట్టు చేస్తున్నావు.
పిచ్చిదానా. ఆ నువ్వు అంత చెప్పకు మరి.
నాకే కొట్టుకున్నావు.
ఆ మంచి నేనేమన్నా అన్నానా? మంచిదానికి ఏంది?
పీకుతున్నావు ఎందుకు? పిచ్చి కొట్టేసావు ఇంకా.
నువ్వు
ఏంది
నువ్వేంది?
నువ్వు ఫస్ట్ ఏంది?
ఇప్పటిదాకా ఆలు కొట్టుకొని పోయిండ్రు, ఇప్పుడు మీరు కొట్లాడతారు.
ఏ మధ్యలో రాకురా రే, ఆడ కొట్లాడచ్చు.
సరే ఫస్ట్ ఫోన్ అసలు వీడియో వద్దు.
మీ ఏబిసిడీ కావా?
నీకు రావేమో.
నీకు అసలుకే నాకు వచ్చు, నీకు రావు అందుకే అన్నది.
సరే సరే
నువ్వు ఆగు.
సరే సరే.
ఏంది మరి నిన్ను ఎవ్వరు ఏమనలేరు.
నేను ఎవరేమన్నా
Versus versus game.
ఆ Versus
నువ్వేంటి మధ్యలో వచ్చి కొట్టుకోండి కొట్టుకోండి వచ్చి కొట్టుకోండి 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 కొట్టుకోండి
Girls versus girls.
వాడు వీడియో ఏంది నువ్వేంది మధ్యలో మరి?
కొట్టుకోండి
నువ్వేంది ఇప్పుడు మధ్యలో?
మీరు కొట్టుకోండి.
పిచ్చి ముఖం దానా.
ఏమన్నా అన్నామా ఇప్పుడు మన మామిన?
ఆగా ఆగా.
నేను పట్టుకుంటా ఇది.
నువ్వేంద్ర మధ్యలో?
ఏ నువ్వు నువ్వు పట్టుకోద్దు.
ఏంది నువ్వు? ఏంది ఏంది
బూంది.
అంతా ఇట్లా పెట్టి ఇంకోసారి మాట్లాడు.
లైట్ ఆన్ చేయాలి, లైట్ ఆన్ చేయాలి.
ఏంది
ఆ ఏంది ఫస్ట్ మీ అన్న ఎందుకు
మీ అని ఎందుకు గుద్దిందంట ఫస్ట్? మరి వచ్చి మరి నిన్ను
ఆయన గుద్దలే ఇట్లా. ఏంది కలిసి అయింది.
బాక్సింగ్ ఎవరు చేయలే.
అక్క ముఖం దానా, నేను ఏం చేసినానే?
ఏ కాకేంది అవును ఇప్పుడు ఏమన్నా చెప్పినా?
ఆ నీ నీకు అక్క కదా,
అన్న ఎందుకన్నా
నీకు అక్క, నీకు అక్క.
నువ్వు పిచ్చి మొక్క గంటలు గంటలు పోతావు.
పిచ్చోడా? ఆ ఎందుకు ఏంది నేను ఏమన్నాను ఇప్పుడు నిన్ను?
ఏ ఆపర్ ఆపర్, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అప్పటికే?
నువ్వెందుకు మధ్యలో?
మీరు మీ ఇద్దరు వల్ల మేము స్టార్ట్ చేసినాం.
నువ్వెందుకు స్టార్ట్ చేసింది మీరు.
నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో మరి?
నువ్వే నిన్నెవరేమన్నారు మరి ఇప్పుడు?
మీ ఇద్దరు వల్లనే మేము చేస్తున్నాం అంతా.
ఏంటి నేను ఎవరేమన్నానని ఇప్పుడు మధ్యలోకి వచ్చి ఎందుకు దూరుతున్నావు?
ప్రతిదానికి దూరానికి వస్తాడు. మంచి వీడియో ఇస్తుంటే చంద చందాలం చేస్తావు. ఇప్పుడు ఇంత కొట్లాట పడుతున్నా నీ వల్ల.
ఆగు ఆగు, ఏం వీడియో చేస్తున్నా అసలు? ఏం వీడియో చేస్తున్నా?
ఏం వీడియో తీస్తున్నాం, మాకు నచ్చిన తీసుకుంటాం.
మాకు నచ్చింది ఇస్తాం, మేము ఏమైనా చేస్తాం.
మీరేం చేస్తారు అది?
అయితే ఫన్ బాయ్ వన్ అని పెట్టుకోండి. మా వీడియోస్ అన్ని డిలీట్ చేసి పడేయండి.
సరే డిలీట్ చేసాను.
మేము అమ్మాయిలు ఎందులో ఎందులో ఉన్నారు అవన్నీ డిలీట్, అమ్మాయిలు ఎందులో ఎందులో ఉన్నారు అవన్నీ డిలీట్ చేయాలి మరి.
సరే డిలీట్ చేసేసండి, అవసరమే లేదు.
అట్లాంటి అన్నప్పుడు అలాంటి చెప్పాలని ఉందనుకో అట్లాంటివి కూడా డిలీట్ చేయాల్సిందే.
అక్క ముఖం
మేము కూడా తీసుకుంటాం, మాకు కూడా ఉంటుంది తీయాలని.
ఫన్ బాయ్స్ అని పెట్టుకుర్రా, మాకు ఉంటది.
మేము షో ఆఫ్కి ఏం వస్తలేం. మొన్న మొన్న సబ్స్క్రైబర్స్ పెరుగుతామని తప్ప కానీ నువ్వేమో వచ్చి ఎందుకు
వచ్చి ఏమైనా ముఖాలు తుడుచుకుంటున్నామా? పిచ్చలు పిచ్చలు మీరు పిచ్చలు మమ్మల్ని పిచ్చలు చేస్తుర్రు ఏంటంట?
మొత్తం sunny చూసి అంటుడి నన్ను చూసి ఒక్కటన్నాను. మొత్తం వచ్చి వీడియో తీస్తుంటే వచ్చి నువ్వేమంటావు? కే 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 అంటావు.
ఏంది నువ్వేంది ఇప్పుడు మధ్యలో? ఏంటది పిచ్చోడా?
హలో మేము అంటే మాట్లాడుతున్నాం.
బెల్లం నమ్మినట్టు అమ్ముతావు.
తిన్నానుకో బొక్కలు ఇరుగుతాయి.
అయినా అవసరమా అసలు?
ఏమే
అసలు మీరు ఎందుకు వచ్చారు అన్న? ఎందుకు వచ్చి మొత్తం చండాలంగా చేస్తారు?
ఏంది మా ఏంది మా చెల్లెల మీద ఎందుకు వస్తున్నావు?
ఏంది మీదికి ఎందుకు ఎక్కుతున్నావు? ఓ ఏంది? ఆ, మీదికి ఎందుకు
మా చెల్లెల మీద ఎందుకు వస్తున్నావు?
తెలియదు.
ఆ,
మా చెల్లె
ఎందుకు వస్తున్నావు?
మీదికి ఎందుకు ఎక్కుతున్నావు?
ఆ, నేను ఎవరేమన్నా నీకు?
మీదికి ఎందుకు ఎక్కుతున్నావు?
నేను ఎగురుతా, నేను ఏమైనా చేస్తా.
ఆ, ఏంది?
ఏయ్, నిన్ను ఓడగొట్టిండు.
ఆ, ఏంది?
సైలెంట్ ఉన్నా నేను.
ఏంది?
నువ్వు ఏంది?
నువ్వు వచ్చి ఎందుకు కొట్టినావు నువ్వు అని.
ఆ, అయితే వీడియో ఎందుకు తీస్తున్నారు?
కొట్లాడుతున్నాడు గాయ్స్, మొత్తం అయిపోయింది గాయ్స్.
వీడియో ఎందుకు తీస్తున్నారు? వీడియో ఎందుకు తీస్తున్నారు? వీడియో ఎందుకు తీస్తున్నారు?
మేము ఏమన్నా అంటే నేను తీసుకుంటాం.
ఏంది?
నేను తీసుకొని అన్నా.
ఓవర్
మేము వీడియో తీస్తే మీకేమైతుంది?
ఆ, నువ్వు ఓవర్ చేయకు. ఆ, నీకేమైతుంది?
ఆ మా చెల్లెలంటే మీరు
బర్రె ముక్క పోలు.
బర్రె మేము
మేం
మీరు
బక్కా ఉన్నాం,
కాదు,
ఇంత ఉన్నారు,
మేము పక్కా ఉన్నాం.
మేం కాదు. ఆ,
వచ్చి అన్ని తిడతారు.
సరే, ఒకసారి వీడియో స్టాప్ చేయి. కరెక్ట్. మేము ముగ్గురం కొట్లాడం, మీ ఇద్దరు మీ ఇద్దరు చెప్పండి ఫస్ట్, ఎందుకు వచ్చిర్రు?
మీ ఇద్దరు ఎందుకు వచ్చిన అసలు? ఎందుకు వచ్చినా మీ ఇద్దరు?
ఎందుకు వచ్చిర్రు? ఒకసారి మమ్మీ చెప్పాలా?
లేవ్.
బక్క ముఖం ఏంది?
ఏంది
ఏయ్, నువ్వు కూడా పక్కనే,
ఏంది?
తినే అన్నం మీద కూర్చున్నావా?
నేనే కాదు.
పిచ్చివా, మంచోడువా నువ్వు?
ఇట్లా ఏంది?
ఏంది మీరు ఎందుకు వచ్చిన అసలు?
ఏంది? ఏంది?
మీరు ఎందుకు వచ్చిన అసలు?
అసలు sunny
అది దెబ్బ తాకదని పెడితే రంగొచ్చు. దెబ్బ తాకదు గట్టిగా.
రియల్ గట్టి తాకిందా?
అదే ఇది పెడితే తాకుతారా?
ఏ
అది కట్ చేసి నాకు ఇది పెడితే తాకదనే ఇది పెట్టినా ఇది పెడితే తాకదు.
ఏం
పట్టుకొని వేసి తాకదు.
అయితే ఏందని
పిచ్చి ముఖం.
నేను ఏమని ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్.
ఫస్ట్ ఏంది ఫస్ట్?